మహానగర మహానగరాన్ని మూడుగా విభజించి మూడు కార్పొరేషన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా నూట యాభై డివిజన్లతో ఉన్నటువంటి ఈ మహానగరాన్ని మూడు వందల డివిజన్లు చేసి ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి మొత్తం అన్ని కార్పొరేషన్లను, అన్ని జిహెచ్ అన్ని మున్సిపాలిటీలను ఈ గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేసి మూడు కార్పొరేషన్లను అయితే ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి హైదరాబాద్, ఇంకోటి మే మల్కాజిగిరి, ఇంకోటి సైబరాబాద్ కమిషనర్గా కమిషన్లుగా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మహానగరం మూడు కార్పొరేషన్లు జిహెచ్ఎంసి, సైబరాబాద్, మల్కాజిగిరిగా విభజన. మూడు కార్పొరేషన్లకు స్పెషల్ ఆఫీసర్గా జేఎస్ రంజన్. ఈ మూడు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి కార్పొరేషన్లకు ఒక స్పెషల్ ఆఫీసర్గా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ను జేఎస్ రంజన్ అయితే ప్రభుత్వం నియమించడం జరిగింది. కమిషనర్లుగా కర్ణన్, వినయ్ కృష్ణారెడ్డి, సి సుజనారెడ్డికి బాధ్యతలంట. సృజన సుజన బాధ్యతల స్వీకారం. ఈ ముగ్గురికైతే కమిషనర్లుగా బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వం అప్పగించడం జరిగింది. ఒక్కసారి మనం ఈ మూడు కార్పొరేషన్లు ఎట్లెట్లా జరిగినాయి, ఎట్లెట్ల వాటి పరిధి వివరాలను మనం ఒక్కసారి గమనించినట్లయితే ఒక్కసారి చూసుకోవచ్చు. మున్సిపల్ కార్పొరేషన్ ముఖ చిత్రం మారింది. ఇటీవలే నూట యాభై వార్డుల నుంచి మూడు వందల వార్డులకు విస్తరించిన జిహెచ్ఎంసీని మూడు విభాగాలుగా విభజిస్తూ ప్రభుత్వం బుధ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. Telangana core urban region టీక్యూర్ వరకు ఓఆర్ఆర్ లోపలి ప్రాంతం విస్తరించి ప్రస్తుతం పన్నెండు జోన్లు, అరవై సర్కిల్లు, మూడు వందల వార్డులతో ఉన్న జిహెచ్ఎంసీని Cyberabad municipal corporation, Malkajgiri municipal corporation, greater Hyderabad municipal కార్పొరేషన్లుగా విభజించింది. ఆయా కార్పొరేషన్ల పరిధిలో ఏ ఏ ఏ ఏ జోన్లు వస్తాయో ఉత్తర్వులు స్పష్టం చేసింది. జిహెచ్ఎంసీ చట్టం మేరకు ఏర్పాటు చేసిన ఈ కార్పొరేషన్లు వేటికవే ప్రత్యేక సంస్థ హోదాతో పనిచేస్తాయి. ఈ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తాయని పేర్కొంటూ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జేఎస్ రంజన్ జీవో నంబర్ యాభై ఐదు ప్రభుత్వ ప్రత్యేక అధికారి జీవో నంబర్ యాభై ఐదును విడుదల చేశారు. గెజిట్ నోటిఫికేషన్ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా జిహెచ్ఎంసీ కమిషనరు ఆదేశించారు. పరిపాలన సౌలభ్యం, ప్రజల మెరుగైన సేవలు లక్ష్యంగా విభజన చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది.
ఏ ఏ కార్పొరేషన్లు ఏ ఏ పరిధిలోకి వస్తాయి అనేటటువంటిది కూడా ఇక్కడ వివరాలను అయితే మనకు అందించడం జరిగింది. ఇకపై గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీని మూడు విభాగాలుగా విభజించి, మూడు కార్పొరేషన్లుగా విభజించి ఇంకా ఈ హైదరాబాద్ మహానగరానికి ముగ్గురు మేయర్లను అయితే ఎన్నుకునే పరిస్థితిని ముగ్గురి ఒక వంద వంద వార్డులు, మూడు వందల వార్డులు అయితే మూడు మూడు వందల వార్డులకు మూడు మేయర్లు, వంద వంద వార్డులకు ఒక మేయర్ని ఎన్నుకునే విధంగా దీన్ని రూపకల్పన అయితే చేయడం జరిగింది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏ ఏ జోన్ను ఏ ఏ సర్కిల్లో పరిధిలోకి వస్తుంది ఒకసారి మనం చూసుకోవచ్చు. జోన్ల వారీగా సర్కిళ్ళు ఇలా ముందుగా చూసుకున్నట్లయితే సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వంద డివిజన్లు ఉంటాయి. ఈ వంద డివిజన్లు ఏ ఏ పరిధిలోకి వస్తాయంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే శేర్లింగంపల్లి డివిజన్ పరిధిలో నార్సింగి, పటాన్చెరు, అమీన్పూర్ ఇవి శేర్లింగంపల్లి పరిధిలోకి వస్తాయి. మియాపూర్, నార్సింగ్ పటాన్ నార్సింగి, పటాన్చెరు, అమీన్పూర్, మియాపూర్, శేర్లింగంపల్లి ఇవన్నీ శేర్లింగంపల్లి పరిధిలోకి వస్తాయి. కూకట్పల్లి జోన్లోకి వచ్చి మాదాపూర్, ఆల్విన్ కాలనీ, కూకట్పల్లి, మూసాపేట్ ఇవి కూకట్పల్లి జోన్ సర్కిల్లోకి వస్తాయి. కుత్బుల్లాపూర్ జోన్ సర్కిల్కి ఏమేమి వస్తాయంటే చింతల్, జీడిమెట్ల, కొంపల్లి, గాజుల రామారం, నిజాంపేట్, దుండిగల్, మేడ్చల్ ఇవన్నీ కుత్బుల్లాపూర్ డివిజన్ సర్కిల్ పరిధిలోకి వస్తాయి. ఇక మరొకసారి మల్కాజిగిరి కార్పొరేషన్ పరిధి చూసుకున్నట్లయితే మల్కాజిగిరి జోన్ సర్కిళ్ళు కీసర, అల్వాల్, బోయిన్పల్లి, మౌలాలి, మల్కాజిగిరి ఇవన్నీ మల్కాజిగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తాయి. ఉప్పల్ జోన్ చూసుకున్నట్లయితే Ghatkesar, Kapra, Nacharam, Uppal, Boduppal. L B Nagar zone circle Nagole, Saroor Nagar, L B Nagar, Hayath Nagar ఇవన్నీ ఎల్బీ నగర్ జోన్ సర్కిల్లోకి వస్తాయి. ఇది మల్కాజిగిరికి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్. ఈ ఒకసారి మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, ఈ హైదరాబాద్లోనే ఎక్కువ సర్కిళ్ళు ఉన్నాయి. ఆరు సర్కిళ్ళు ఉన్నాయి. ఆరు సర్కిళ్ళు ఏవేవి అంటే శంషాబాద్ శంషాబాద్ జోన్ సర్కిల్లో Adibatla, Badangpet, Jalpally, Shamshabad. Rajendra Nagar zone circle Rajendra Nagar, Attapur, Bahadurpura, Falaknuma, Chandrayangutta, Jangampet. Charminar zone Santosh Nagar, Yakutpura, Malakpet, Charminar, Musarambagh. Golconda zone Goshamahal, Karwan, Golconda, Mehdipatnam, Masab Tank. Khairatabad zone circle Khairatabad, Jubilee Hills, Borabanda, Yousufguda, Ameerpet. Secunderabad zone circle Kavadiguda, Musheerabad, Amberpet, Tarnaka, Mettuguda. ఇవన్నీ ఈ ఇట్లా ఈ రకంగా మూడు జిహెచ్ఎంసి జిహెచ్ఎంసిని మూడు విభాగాలుగా విభజించి వివిధ సర్కిళ్ళని ఎట్లా ఉంటాయి రూపాంతరం అని చెప్పి మొత్తం స మొత్తం ఒక లిస్టునైతే జిహెచ్ఎంసి ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే I Cyberabad municipal corporation I T కారిడార్ను కలుపుతూ శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ జోన్లు, మల్కాజిగిరి మల్కాజిగిరి ఉప్పల్, ఎల్బీ నగర్, హైదరాబాద్ వచ్చేసి జిహెచ్ఎంసి పేరును కొనసాగిస్తూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పేరును కొనసాగిస్తూ ఆరు సర్కిళ్ళను పెట్టి ఇది కొంత పెద్దగానే దీని విస్తీర్ణం ఉన్నది. సైబరాబాద్ మల్కాజిగిరి కార్పొరేషన్ లేని మిగతా ఆరు జోన్లు శంషాబాద్, రాజేంద్ర నగర్, చార్మినార్, గోల్కొండ, ఖైరతాబాద్, సికింద్రాబాద్ ఈ జోన్లను అన్నిటి కలిపి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూద్దాం మరి ఈ రకంగా అయితే విభజించిండ్రు. నెక్స్ట్ ఎట్లా ఉంటుంది ఏంది అనేటటువంటిది కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.